వచ్చే ఎన్నికల్లో మళ్లీ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు అన్ని బీసీ సంఘాలు ఐక్యంగా పనిచేయాలని All India Jyotiba Phule B C association అధ్యక్షుడు పి ప్రసాద్ నాయుడు అన్నారు. ఆదివారం నగరంలోని బీసీ సంఘాల కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలోని ఎన్నికల ముందు బీహార్ తర్వాత ఆంధ్రప్రదేశ్ కుల గణన నిర్వహిస్తోందన్నారు. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో అమలవుతున్న విద్యా విధానాలు, నాడు నేడు అభివృద్ధి పనులను మిగిలిన రాష్ట్రాలు సైతం ఆదర్శంగా తీసుకుంటున్నాయన్నారు. కోవిడ్ సమయంలో ప్రజలకు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల సంక్షేమ పథకాలు అందించడంతో పాటు అభివృద్ధికి పెద్దపీట వేశారన్నారు. వీటన్నింటిపై గ్రామ స్థాయి నుంచి ప్రజలకు వివరించి వచ్చే ఎన్నికల్లో సీఎం జగన్ అత్యధిక సీటు సాధించే విధంగా బీసీ సంఘాలు పనిచేయాలని కోరారు. త్వరలోని రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పర్యటించి సీఎం జగన్ చేస్తున్న పథకాలు అభివృద్ధిపై చైతన్యవంతులను చేసి ఆ తర్వాత విశాఖ వేదికగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో భారీ సదస్సు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సమావేశంలో అసోసియేషన్ సభ్యులు సూరాడ దాసు, ఆది వెంకట సత్యనారాయణ, వెంకట బాబ్జీ, ఎర్రయ్య పాల్గొన్నారు.
బీసీ బిల్లు మీద అన్ని రాజకీయ పార్టీలు కలుస్తున్నాను ఢిల్లీలో. ఆంధ్రాకి వచ్చేసరికి మన ప్రాంతం కాబట్టి రెండున్నర సంవత్సరాలు కోవిడ్ టైంలో ఇంట్లో ఉన్నారు. సర్వే రిపోర్ట్ కాదన్న, మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ ఎలక్షన్ వరకు ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసాం. అది తర్వాత పార్లమెంట్లో బీసీ బిల్లు అడిగిన వెంటనే విజయసాయి రెడ్డి గారు లేవు ప్రోగ్రెస్ రిపోర్ట్. దీనివల్ల ఆయనకు ముఖ్యమంత్రి గారు మద్దతు ఇస్తున్నాం ఈరోజు మేము. Jyotiba Phule All India O B C association తరఫున ఢిల్లీ నుంచి నేరుగా మేము ఆంధ్ర వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఇటు శ్రీకాకుళం, విజయనగరం, ఇటు ఈస్ట్ వెస్ట్, ఇటు రాజమండ్రి వివిధ జిల్లాలు ప్రసారం చేస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి అధికారంలో తీసుకురావాలని మేము మద్దతు తెలియజేస్తున్నాం. దీనికి కారణాలు ఏంటంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కులగణన దీని మీద బీహార్ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. ఫస్ట్ ఆయన అనౌన్స్ చేసిన వెంటనే మేము ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వచ్చినట్టు రిప్రజెంటేషన్ ఇచ్చాం. వారికి ఇచ్చిన వెంటనే వారు స్పందించి కులగణన వెంటనే స్టార్ట్ చేశారు. మా బీసీలకి ఆంధ్ర భారతదేశంలోనూ రెండో ముఖ్యమంత్రిగా అయిన బీహార్ తర్వాత అనౌన్స్ చేసినందుకు ఆయనకి ఆల్ ఇండియా ఓబీసీ అసోసియేషన్ తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలనే కృత నిశ్చయ నిశ్చయంతో ఈరోజు మాకు ఫిషర్మ్యాన్ కమ్యూని కమ్యూనిటీ నుంచి ఓబీసీ రకరకాల మా క్యాస్ట్లు మొత్తం కలిపి ఏకంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ఒక బహిరంగ సభ పెట్టడానికి విశాఖపట్నంలో మేము ఒక ఇరవై రోజులు తర్వాత పెట్టడానికి నిర్ణయించుకున్నాం. ఇంకో మరొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే గౌరీలైన పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కూల్స్ పెట్టారు. ఆ నాడు నేడు స్కూల్స్ వల్ల విద్యా విధానం చాలా మార్పులు వచ్చాయి. ఢిల్లీ యూనివర్సిటీలోను స్టీఫెన్ కాలేజీ, మిరండా హౌస్ ఇటువంటి కాలేజీలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనకి ఆయన నివాసానికి వచ్చి ఆయనకి ధన్యవాదాలు తెలియడం కూడా జరిగింది. ఆ స్కూల్స్ మొత్తం ఢిల్లీ యూనివర్సిటీలో మహారాష్ట్ర, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ అనేక రాష్ట్రాలు ఎదురు చూస్తున్నాయి. ఇటువంటి విద్యా విధానం అమలు చేసినట్లయితే గ్రౌండ్ నుంచి పేద మధ్యతరగతి విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. Merit I A S, I P S, engineering, I I T చదవడానికి ప్రతి పేదవాడికి అందుబాటులో ఉంటుంది. ఈ బీసీలకి అట్టడుగు వర్గాలు ఉన్న బీసీలకి మొత్తం కూడా ఒక కార్యాచరణ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినందుకు ఆయనకి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది హిందీ పేపర్లో కూడా వచ్చింది ముఖ్యమంత్రి గారి గురించి. ఈరోజు మొన్న ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వచ్చిన తర్వాత కులగణన మీద హిందీలో ప్రశ్నించారు. ఈరోజు అన్ని రాష్ట్రాలు కూడా ఎదురు చూస్తున్నాయి. మరొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని బీసీ సంఘాలు మొత్తం ఏకం చేసుకొని మరొకసారి ముఖ్యమంత్రి చేయాలని కంకణం కట్టుకున్నాం. ఈ సభాముఖంగా కూడా పత్రికా విలేకరులు తెలియజేస్తున్నాం. మరొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే గౌరవనీయులైనటువంటి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు రెండున్నర సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కూడా కోవిడ్ టైం అందరూ ఇళ్లలోనే ఉన్నాం. ఆ రోజు కోవిడ్ టైంలో గౌరవనీయులైన పెద్దలు విజయసాయి రెడ్డి గారు మేము కలిసి రైస్ సప్లై చేయడం జరిగింది. వైజాగ్ పోలీసు వారి సహకారంతో అనేక కార్యక్రమాలు చేసాం. కోవిడ్ టైంలో ఏ రాజకీయ పార్టీ కూడా రాలేదు ఆ రోజు. ఈరోజు ఎలక్షన్స్ వచ్చేసరికి ఒక మామిడికాయల వ్యాపారస్తులు మామిడికాయలు కొన్నట్టు, ఒక జీడిపిక్కల వ్యాపారస్తులు జీడిపిక్కలు కొన్నట్టు అనేక రాజకీయ పార్టీలు వస్తుంటాయి. ఇటువంటి రాజకీయ పార్టీలు నమ్మి ప్రజలు కానీ మోసపోయి అటుపై వెళ్తే మన బీసీలకి పెద్ద ప్రమాదం పొంచుందని నేను మా బీసీ పెద్దలందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెద్దలందరికీ కూడా నేను ఆల్ ఇండియా ఓబీసీ అసోసియేషన్ తరపున నేను ఈరోజు విజ్ఞప్తి చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యమంత్రి గారిని ఎందుకు గెలిపించుకోవాలా, మనం ఏంటి ఎలా గెలిపించుకోవాలా అనే ఆలోచనతో ఆయన చేస్తున్న ప్రభుత్వ పథకాలు ఆరోగ్యశ్రీ కానీ, తర్వాత ఈ నాడు ఆరోగ్యశ్రీ కానీ, మెడికల్ కాలేజీలు ఒక్కొక్క జిల్లాకు ఒక కాలేజీ ఇచ్చాడు ఆయన. ఏ రాష్ట్రంలో కూడా అలా ఇవ్వలేదు ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి అలా ఇవ్వలేదు. నేను చూశాను కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ కూడా చూశాను. ఏ రాష్ట్రంలో జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి లేడు. ఈరోజు రెండున్నర సంవత్సరాలు ఇంట్లో కూర్చున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ, అందరికీ తెలుసు, పెద్దలకు కానీ మేధావులకు కానీ విద్యార్థులకు కానీ తెలుసు. రెండున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నారు, అది గుర్తించాలి మన బీసీలు అందరం కలిపి. ఈ రెండున్నర సంవత్సరాలు కూడా ఇరవై సంవత్సరాల ఇరవై సంవత్సరాల తాలూకు డెవలప్మెంట్ తీసుకొచ్చాడు ఆయన. ఇక నెక్స్ట్ ఆయన పారిశ్రామికవేత్తగా ఎంతోమంది పరిశ్రమలు తీసుకొచ్చి ఎన్నో తీసుకొచ్చి ఆయన సపోర్ట్ చేస్తున్నారు. మా బీసీలకు బాగుండాలంటే మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రధానంగా ఆయన ఆయన ముఖ్యమంత్రి చేయాలనే ఆలోచనతోనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. పత్రికా మిత్రులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది ప్రజల్లో తీసుకెళ్ళి మా ప్రసారం అన్ని జిల్లాల్లో కూడా మేము ప్రసారం చేస్తూ ప్రభుత్వ పథకాలు ప్రజలకు ముఖ్యమంత్రి గారు ఏం చేశారు, బీసీలకు ఎంతవరకు ఉపయోగపడ్డారు, ఎన్ని రాజ్యసభలు ఇచ్చారు అనేది ప్రసారం తీసుకెళ్తూ ప్రతి బీసీ వారిని కూడా ప్రజలను ఎడ్యుకేట్ చేయడమే మా ప్రధానమైన ఉద్దేశం అని పత్రికా విలేకరులు కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను దగ్గరలో చూశాను ముఖ్యమంత్రి గారిని, నేను దగ్గరలో చూశాను విజయసాయి రెడ్డి గారిని. బీసీ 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 అని నినాదంతోనే వారు వెళ్ళారు. విజయసాయి రెడ్డి గారు గత పార్లమెంట్ టైంలో బీసీలకి ఎన్నోసార్లు అయినా పార్లమెంట్లో మా అన్ని రాష్ట్రాలు వెళ్ళి కలిస్తే ఆయన ఒక్కసారి ప్రధానంగా బీసీ బిల్లు కోసం ప్రవేశపెట్టారు. నెక్స్ట్ బీజేపీ పెట్టారు, నెక్స్ట్ కవిత మేడం పెట్టింది, నెక్స్ట్ శరద్ పవార్ పెట్టారు. విజయసాయి రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని అన్ని రాష్ట్రాల బీసీలు ముందుకు వచ్చారు. అది నేను వాళ్ళకి కృతజ్ఞతగా ఈరోజు మా బీసీలకు చేస్తున్నటువంటి మేలుని, మా బీసీలకు చేస్తున్న ప్రయోజనాల్ని ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వివరించడానికి ఈరోజు నేను ముందుకు వచ్చాను. నేను రాజకీయాలకు అతీతంగా బీజేపీ వాళ్ళని కూడా గతంలో కలిశాను, బీజేపీ నడ్డా గారిని, తర్వాత అన్ని రాజకీయ పార్టీలు కలుసుకొస్తున్నాను నేను. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మేము వారికి మద్దతు ఇవ్వడానికి ప్రత్యేకమైనటువంటి కారణం, ప్రతి పేదవాడు, ప్రతి బీసీ కూడా ఈరోజు ఆర్థికంగా ముందుకు వస్తున్నారన్న ఆలోచనతో నేను ఈరోజు మద్దతు ఇవ్వడం కూడా జరుగుతుంది. మా Jyotiba Phule all India O B C association తరఫున మా దాస్ గారు, సెక్రటరీ గారు, మా బ్రదరు ఈయన కూడా, వీరు కూడా, వీళ్ళందరూ కూడా ఒక ప్రసార రథంగా పికప్ చేసుకుని మేము ఇరవై రోజుల్లో బహిరంగ సభ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ప్రజల్లో తీసుకెళ్లి ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకి వివరించడమే మేము ప్రధానమైన లక్ష్యంగా పెట్టుకున్నామని పత్రికాముఖంగా పత్రికా మిత్రులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.